మీడియా మిత్రులకు, ఆసిఫాబాద్ జిల్లా ప్రజలకందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల యొక్క ఆదివాసీల యొక్క పోరాట ఫలితంగా, ప్రజా సంఘాల పోరాట ఫలితంగా, ముఖ్యంగా ఆదివాసీ గిరిజన సంఘ పోరాట కృషి, సిపిఎం పార్టీ మద్దతు, అలాగే మీరు చేసినటువంటి బంద్ కార్యక్రమాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి జీవో నెంబర్ నలభై తొమ్మిదిని అబయన్స్లో పెట్టింది. ఈ అబయన్స్లో పెట్టడమే కాదు, దాన్ని కంపి శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ మళ్ళీ కొన్ని కార్యక్రమాలు తీసుకుని ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఈ సమస్య పైన మొత్తం ఆదివాసీ గిరిజన సంఘాలన్నీ కలిసి ఒక ఐక్య వేదికలాగా ఏర్పడి రేపు ఇరవై ఎనిమిదవ తేదీ నాడు ఇరవై జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నాడు కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి కూడా సిపిఎం పార్టీ పూర్తి స్థాయిలో మద్దతునిస్తూ ఉంది. ఈ కార్యక్రమం కూడా పాల్గొంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మీ పోరాటం జయప్రదం అయ్యేదాకా ఎర్రజెండా సిపిఎం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. రెండవది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అబయన్స్ జీవో అయితే ఉందో అది దాంట్లో ఉన్నటువంటి పేర్కొన్న అంశాలు చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు వన్యప్రాణుల సంరక్షణ చట్టం ప్రకారంగా మళ్ళీ క్లియరెన్స్ రావాలి, క్లియరెన్స్ వచ్చేదాకా మాత్రమే మేము అబయన్స్లో పెడతామని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే రేపు క్లియరెన్స్ తెప్పించుకొని మళ్ళీ దీన్ని జీవో నెంబర్ ఫార్టీ నైన్ పునరుద్ధరణ చేసి మళ్ళీ ఆదివాసుల్ని పూర్తిగా నిర్వాసితుల కార్యక్రమం చేస్తారని చెప్పేసేటువంటి అనుమానం ఉంది. ఎందుకంటే ఆ చట్టం కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. మళ్ళీ బీజేపీ గవర్నమెంట్, బీజేపీ పార్టీ తమ వైఖరిని స్పష్టంగా డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేంద్ర చట్టం పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం చట్టం ఇది ఒక జీవో తీసుకొని వచ్చింది. ఈ కేంద్ర చట్టం అవకాశం కల్పిస్తూ ఉంది. కాబట్టి కేంద్ర చట్టం పర్మిషన్ ఇస్తే, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే మేము చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అందుకే బీజేపీ వాళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్పష్టంగా చెప్పాలి, ఎస్ మేము శాశ్వతంగా ఈ ఆసిఫాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి మొత్తం ఈ యొక్క ఆదివాసీ ప్రాంతాల్ని మేము టైగర్ ప్రాజెక్ట్ కింద కన్వర్ట్ చెయ్యము, మాకు సంబంధం లేదు, ఆ గవర్నమెంట్కు స్టేట్ గవర్నమెంట్కు మేము అనుమతించే ప్రశ్నే లేదని చెప్పేసి మీరు డిక్లేర్ చేస్తే మీరు నిజాయితీగా చెప్పినట్టుగా ఉంటుంది. లేకపోతే లోపాయికారిగా అండర్స్టాండింగ్తోన రాష్ట్ర ప్రభుత్వం నెట్టేసి కేంద్ర ప్రభుత్వం తను చేయాలనుకున్న పనులన్నీ చేసే కార్యక్రమంగా ఇది కనపడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మొత్తం పార్లమెంట్లో బిల్లు కూడా పెట్టింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పార్టీ. మరి పెట్టి అటవీ ప్రాంతాలన్నిటి కూడా ఇతరత్ర కార్పొరేట్ శక్తులకు అప్పగించడం కొరకు, భూముల్ని ఇతరులకు కేటాయించడం కొరకు కూడా ఇప్పుడు బిల్లు ప్రవేశపెట్టారు. రేపు ఈ టైగర్ ప్రాజెక్టు విషయంలో కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ చట్టం పరిధిలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే తప్ప సపరేట్గా రాష్ట్ర ప్రభుత్వానికి సపరేట్ రైట్స్ కానీ చట్టాలు కానీ హక్కులు కానీ ఏమి ఉండవు. అందుకే మీరు బీజేపీ గవర్నమెంటు అలాగే బీజేపీ పార్టీ వాళ్ళు మీ యొక్క వైఖరిని కూడా డిక్లేర్ చేయండి. ఇచ్చిన అబయన్స్ జీవోలో కేంద్ర చట్టం ప్రస్తావన చేయబడ్డది, కేంద్ర చట్టం మళ్ళీ అవకాశం ఇస్తుందా ఇవ్వదా అంటే మీరు చెప్పాలా? ఎందుకంటే దీని వెనకాల మొత్తం కూడా పాలసీగా చూసుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వము దీనికి బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఫార్టీ నైన్ జీవోని శాశ్వతంగా రద్దు చేస్తున్నాము అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. అటు కేంద్ర ప్రభుత్వం దీంట్లో జోక్యం చేసుకోమని చెప్పేసి క్లియర్గా డిక్లేర్ చేయాలి. అప్పటిదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. ఆదివాసీ ప్రజలందరూ కూడా మీరు ఐక్యంగా ఉండి ఆ రకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాం.